అనేటువంటిది ఫెడరల్ సిస్టంలో కేంద్రము మెజారిటీ పోర్షన్ పాత్రను తీసుకుంటారు అధ్యక్ష. వాళ్ళు అభ్యంతరాలు చెప్తున్నారంటే వాళ్ళు కొంత మోటార్ వెహికల్ యాక్ట్ చదవాల్సిన అవసరం ఉన్నది. ఇది సుప్రీంకోర్టు తీర్పు మేరకు స్వయంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఇనిషియేట్ కాదు ఇది. గతంలోనే జీవోస్ ఇచ్చి దానికి సంబంధించి వాస్తవంగా ప్రమాదాలు ఏ విధంగా జరుగుతాయో చూస్తున్నాం అధ్యక్ష. ప్రమాదాలు జరిగినప్పుడు ఏ విధంగా చర్యలు తీసుకోబడుతున్నాయో చూస్తా ఉన్నాం. మీరు చెప్తున్న రోడ్ల గుంటలు వాటికి సంబంధించిన వ్యవస్థకు సంబంధించి ప్రత్యేక శాఖ ఉంది. మేము రోడ్డు మీద ప్రయాణం చేసే వాటి నియంత్రణకు సంబంధించి రోడ్ సేఫ్టీ మీద అవేర్నెస్తో పాటుగా రోడ్ సేఫ్టీకి సంబంధించి అనేక కార్యక్రమాలు, వందల రకాల కార్యక్రమాలు వందల రకాల కార్యక్రమాలు. ఇది కేంద్ర ప్రభుత్వంలో మీరు ఒకసారి గడ్కరీ గారికి ఒక లేఖ రాసి ఒక రిప్రజెంటేషన్ కూడా చేస్తే చాలా రాష్ట్రం చాలా బాగా పనిచేస్తుందని మీకే అక్షింతలు వేసి పంపేటువంటి ప్రయత్నం జరుగుతుంది. అదేవిధంగా అధ్యక్ష, ఈరోజు తప్పుడు చర్చకు తీస్తారు. మేము క్వార్టర్ ఛార్జీలు ఉన్నటువంటి గూడ్స్ ఆటోస్ లేదా గూడ్స్కు సంబంధించి ఏదైతే క్వార్టర్ ఛార్జ్ ఉన్నటువంటి వెహికల్స్కు మాత్రమే ఈ యొక్క బిల్లు మార్పు. వేరే కొత్త వాహనాలు ఇవి కూడా మన బయటి రాష్ట్రం నుంచి వచ్చినట్టు రాష్ట్రంలో తిరిగే వాహనాలకు సంబంధించి కాదు, బయటి రాష్ట్రాలకు సంబంధించి వచ్చిన వాళ్ళకి ఆరు శాతం రాష్ట్రంలో తిరిగే వాటికే, తిరిగే వాటి కొరకే తిరిగే వాటి కొరకు మీరు చదవండి. బయట ఇప్పుడు వీడికి వస్తున్నప్పుడు అక్కడి ఆ వాహనం వీడికి వస్తున్నప్పుడు వాళ్ళకు లేలే మీరు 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 నేను మీరు మళ్ళీ చెప్తాను అధ్యక్ష, తప్పుడు సమాచారము. పాపం మహేశ్వరుడు మీతో చదువుకున్నాడు కూడా, మంచిగా చదువుకున్నాడు ఇప్పుడు బాగానే, మరి అయితే తొండి పెడతా ఉన్నాడు ఇప్పుడు. వాస్తవంగా అధ్యక్ష, మేము ఏదైతే క్వార్టర్ ఛార్జ్ ఉన్న వెహికల్స్కు సంబంధించి ట్యాక్స్ రెగ్యులరేషన్కు సంబంధించి దాని మీద చేసే ప్రయత్నం చేస్తున్నామో దానికి సంబంధించి ఈ యొక్క పని చేస్తాం అధ్యక్ష. దాంతో ఇది ఇది ఎవిడెన్స్ ఇది. దాని తర్వాత డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి విషయం. అదేవిధంగా మేము అధ్యక్ష ఈరోజు ఈవి ట్యాక్స్ ఒకవేళ ఆర్థికంగా ఆలోచన చేసేది ఉంటే, ఈ ప్రభుత్వం ఆర్థికంగా ఆలోచన చేసేది ఉంటే, ఈ ప్రభుత్వం ఆర్థికంగా ఎప్పుడు కూడా ఆలోచన చేసేటువంటి ఉంటే ఇలా ఈ రాష్ట్రం ఈవీ పాలసీ తీసుకొచ్చి దాదాపు వెయ్యి కోట్ల ట్యాక్స్ ఎగ్జంప్షన్ గౌరవ సభ్యులకు తెలవాల్సిన అవసరం ఉంది. తెలంగాణ రాష్ట్రంలో పొద్దున గౌరవ సభ్యులు మాట్లాడుతూ ఎయిర్ పొల్యూషన్ త్రీ సెవెంటీ దాకా దాటిందని చెప్తా ఉన్నటువంటి సందర్భంలో మేము ఈ యొక్క వాతావరణ కాలుష్యాన్ని కాపాడడానికి ఈవీ పాలసీ తీసుకొచ్చినాం అనేటువంటి మాట నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా మేము గౌరవ లైసెన్స్కు సంబంధించి కూడా గౌరవ సభ్యులు చెప్పినట్టుగా అధ్యక్ష, ఇప్పటికే కఠినమైనటువంటి చర్యలు ఎవరైతే డ్రంక్ అండ్ డ్రైవ్లో కానీ లేదా ఇతరత్ర ఫైన్లు ఉన్నాయో వాటి అవన్నీ కూడా స్ట్రీమ్లైన్ చేసేటువంటి విధంగా రోడ్డు సేఫ్టీలో ఉపయోగించుకోగలుగుతాం తెలియదు మీకు. దాని తర్వాత ఎన్ఫోర్స్మెంట్కు సంబంధించి కూడా రోడ్ సేఫ్టీ మీద చాలా రకంగా చేసుకునే ఉంటుంది. తర్వాత స్క్రాప్ పాలసీ స్క్రాప్ పాలసీని కూడా పదిహేను సంవత్సరాల భయపడ్డటువంటి వారి కొరకు స్క్రాప్ పాలసీ తీసుకొచ్చినాము, ఈవీ పాలసీ తీసుకొచ్చినాము. ఈ డ్రైవింగ్ సంబంధించి కూడా ఆటోమేటిక్ డ్రైవింగ్ టెస్టింగ్ స్టేషన్ ఏడిటిఎస్లను కూడా త్వరలోనే తెలంగాణ వ్యాప్తంగా మేము ఢిల్లీలో వెళ్ళినప్పుడు అక్కడ ఆటోమేటిక్ డ్రైవింగ్ టెస్టింగ్ స్టేషన్ చూసినాం అధ్యక్ష.
అవి కూడా తెలంగాణలో ఎక్కడ కూడా మాన్యువల్ ఇంటర్వెన్షన్ లేకుండా.